హాయ్ హలో నమస్తే, welcome back to my channel Nandupallatourammayi. ఈరోజు మన ఛానల్లో ఇంకో కొత్త వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చానండి. ఇక్కడైతే మేము బయటికి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడైతే మార్నింగ్ రెడీ అయిపోయి టిఫిన్ అది చేసి రెడీ అయిపోయి అయితే వెళ్ళాము. ఆ కార్ ఎవరిదా అనుకుంటున్నారా, ఆ వీడియో కూడా అది కూడా మీకు వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే కార్ ఎక్కేసి అయితే వెళ్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please like and share, subscribe my channel friends. ఇక్కడైతే మేము ఎక్కడికి వెళ్తున్నాము, కార్ ఎవరిది ఏంటనేది వ్లాగ్లో అయితే మీకు షేర్ చేస్తున్నాను. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. ల్యాప్రోస్కోపీ చేయించుకున్న తర్వాత హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. ఇదైతే అదే వ్లాగు. ఇక్కడ మా హస్బెండ్ హాయ్ చెప్తున్నారు.
హాయ్.
లాప్రోస్కోపీ వ్లాగ్ కావాలంటే నేను నా నా ఛానల్కి వెళ్ళి చూడండి, షేర్ చేసాను. నేను ప్రెగ్నెన్సీకి ఏ ట్రీట్మెంట్ తీసుకున్నాను అనేది ప్రెగ్నెన్సీ సిరీస్ అయితే చేశానండి. నా ఛానల్కి వెళ్ళి చూడండి. వీడియో ఎండింగ్లో కూడా ఇస్తాను, పైన ఐ కార్డులో కూడా ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇదైతే ఇప్పుడైతే హాస్పిటల్ విజిట్ చేస్తున్నాము. మీకు వ్లాగ్లో చెప్తాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మా హస్బెండ్ కొత్త కార్ అయితే కొనుక్కున్నారండి. కార్ కాస్ట్ ఎంత ఉంటుందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మేమైతే హాస్పిటల్ చెకప్ కి అయితే వెళ్తున్నామండి. కార్ తీసుకున్నా కదా, ఎంత కారు రేటు?
కారా టూ ఫిఫ్టీ.
టూ ఫిఫ్టీయా? టూ ఫిఫ్టీకి కార్ వస్తుందా?
Second hand.
ఏ సెకండ్ హ్యాండ్ ఎందుకు కొనుక్కున్నావు? ఫస్ట్ హ్యాండ్ కొనొచ్చు కదా.
ఆమెదే.
టూ ఫిఫ్టీకి నీకు కార్ వస్తుందా?
ఎస్.
కొత్త కారు?
కొత్త కాదమ్మా, సెకండ్ హ్యాండ్.
ఏ కొత్తది కొనొచ్చు కదా, సెకండ్ హ్యాండ్ ఎందుకు కొన్నావు?
అమౌంట్ ఎక్కువ వద్దని.
కారు ఎందుకు అసలు నీకు ఇప్పుడు? ఎవరు కొనమన్నారు నిన్ను కారు?
My dream.
మీ డ్రీమా?
ఎస్.
నేను కొనమన్నానా నిన్ను కారు?
నువ్వు కొనమలేదు, my dream.
నీ డ్రీమ్?
ఎస్.
నాకు చెప్పావు అసలు కారు కొనుక్కున్నట్టు?
చెప్పలేదు, సర్ప్రైజ్.
సర్ప్రైజ్ నీ డ్రీమ్ అయితే నాకు సర్ప్రైజ్ ఎలాగ అవుతుంది?
చెప్పకుండా ఏదైనా సర్ప్రైజ్ అంటారు.
చూడండి ఫ్రెండ్స్, మ్యారేజ్ డే కి సర్ప్రైజ్ ఇస్తానని చెప్పి కార్ కొనేసారు. నేనేమో ఏ బంగారం కొంటారో పట్టు చీర కొంటారో అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ కార్ అయితే కొని తెచ్చుకున్నారు. ఇది నాకు సర్ప్రైజ్ ఎలా అవుతుంది? మీరే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి.
రెండు లీటర్లు రెండు లీటర్లు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామండి?
సీఎంకి వెళ్తున్నాం.
ఆహా, చెప్ ఉండు.
కాకినాడ హాస్పిటల్కి వెళ్తున్నాం.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామండి?
కాకినాడ హాస్పిటల్కి వెళ్తున్నాం.
ఎందుకు హాస్పిటల్కి?
ప్రెగ్నెంట్ మందులు వాడడానికి.
మీకు పిల్లలు లేరా?
పేరు
ఏ ట్రీట్మెంట్ తీసుకుంటున్నా అనేది నేనైతే బ్లాగ్స్ అయితే చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడు ఆ ట్రీట్మెంట్ తర్వాత ఫర్దర్ గా నేను ఏ ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఏ హాస్పిటల్కి వెళ్తున్నాను అనేది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. బాయ్. మరి కారు కొన్నావు కదా, నాకు పార్టీ ఏమి ఇస్తున్నావు?
నీకేం కావాలో అడుగు.
నాకా ఒక పట్టు చీర కావాలి.
ఒకటి చెప్పొద్దా?
పదివేల రూపాయలు పట్టు చీర కావాలి, కొనిస్తావా?
కొంటే
లేకపోతే కారు కాస్ట్ ఎంత, అన్ని పట్టు చీరలు కావాలి, కొనిస్తావా?
ఏం చేసుకుంటావు అన్నీ?
కట్టుకుంటాం, ఏం చేసుకుంటామేంటి? పట్టు చీరలు కొంటే ఏం చేసుకుంటారు ఆ లేడీస్?
అన్నీ ఏం చేసుకుంటా అంటున్నాను.
అన్ని కట్టుకుంటాం.
దీనికైతే నూట యాభై చీరలు వస్తాయి.
చూసారా ఫ్రెండ్స్, మీకు హింట్ అయితే ఇచ్చాడు. నూట యాభై చీరలు వస్తాయి. ఆ ఎన్ని చీరలు వస్తాయి అంటున్నావు కార్ కాస్ట్ కి?
రెండు వందలు.
చూసారా ఫ్రెండ్స్, హింట్ అయితే ఇచ్చారు. రెండు వందల చీరలు అయితే వస్తాయంట. ఒక్కొక్క చీర రెండు వేలు. కార్ కాస్ట్ ఎంత అనేది మీరే గెస్ చేసి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే మనం ఎక్కడున్నాం? మనం
కాకినాడ వెళ్తున్నాం, పిఠాపురం చివరిలో ఉంది,
అదే పిఠాపురం ఎండింగ్ లో అయితే ఉన్నామండి.
గురుగారు ఆశ్రమం దగ్గరలో.
మీకు కాకినాడలో ఏంటి ఎస్ఆర్ఎంటి చూపిస్తాను. ఇంకేముంటాయి కాకినాడలో? ఆ అదేంటి డిమార్ట్ ఉంటది, డిమార్ట్ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి.
డీమార్ట్
నన్ను అయితే ఎప్పుడు కాకినాడలో డిమార్ట్ కి అయితే తీసుకెళ్ళలేదండి మా హస్బెండ్. మా మ్యారేజ్ అయిన టెన్ ఇయర్స్ నుంచి ఎన్నిసార్లు వచ్చామో కాకినాడ ఒక్కసారి కూడా డిమార్ట్ కి అయితే తీసుకెళ్ళలేదు. ఎందుకు తీసుకెళ్ళలేదు డిమార్ట్ కి
ఎంసీకి వెళ్ళడానికి.
చెప్పు? డిమార్ట్ కి ఎందుకు తీసుకెళ్లేదు అడుగుతుంటే చూసారా సమాధానం చెప్పట్లేదు. చెప్పు, ఎందుకు తీసుకెళ్లేదు డిమార్ట్ కి? మీ ఊర్లో తుల్లా డిమార్ట్ చూసావు కదా, అక్కడ ఉండయి ఇక్కడే ఉంటాయి అని చెప్తున్నారండి సమాధానం.
అంతే.
చూసారా, మీ హస్బెండ్ కూడా ఇలాగే చెప్తారా సమాధానం తప్పించుకోవడానికి? అందరి హస్బెండ్స్ అంతే. పిఠాపురం బ్రిడ్జ్ అయితే ఎక్కేసామండి. చిత్రాడ బ్రిడ్జ్ కదా ఇది, చిత్రాడ బ్రిడ్జ్ మీద అయితే ఉన్నామండి ఇప్పుడు.
ఎస్, కారు చూసి ఎదర స్కార్పియో కారు వెళ్తుంది, చాలా బాగుంది, నీట్గా ఉంది.
ఏ ఏం చేయకు కారు గురించి నీకు.
చాలా హై వర్షన్ కారు.
చాలా సూపర్ ఉంది car, red colour, super colour.
చూసారా ఫ్రెండ్స్, పక్కనేమో వైఫ్ ని పెట్టుకొని ఇంచేపు కార్ల మీద దృష్టి అంతానే. మనకేమో లేడీస్ బయటకు వెళ్తే హస్బెండ్స్ తో టైం స్పెండ్ చేయాలని అనుకుంటాం. ఈ హస్బెండ్స్ ఉన్నారు చూసారా, మళ్ళీ ఇంకో కార్ గురించి చెప్తున్నారు.
ఏ వెర్నా వెళ్తుంది, వెర్నా చూడు ఎంత బాగుందో.
ఇంచేపు కార్ల మీద దృష్టి. అదిగోండి ఫ్రెండ్స్, కారు కనిపిస్తుందా మీకు? ఈ ఇంచేపు దృష్టి అంతా ఈ కార్ల మీద ఉంటది ఈ హస్బెండ్స్ కి. పక్కన వైఫ్ ఉంది, వైఫ్ తో సరదాగా టైం స్పెండ్ చేద్దాం అని ఏం ఉండదు. ఇంచేపు కార్లు బండ్లు ఇవే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నామని చెప్పాను కదా. లాప్రోస్కోపీ చేయించుకున్న తర్వాత ట్రీట్మెంట్ అయితే కంటిన్యూ చేస్తున్నానండి. ఆ ట్రీట్మెంట్ లో భాగంగా ఈ రోజు అయితే హాస్పిటల్ కి అయితే వెళ్తున్నాను. హాస్పిటల్ కి వెళ్ళొచ్చాక మీతో మాట్లాడతాను. హాయ్ అండి, ఇప్పుడైతే మనం అచ్చంపేట జంక్షన్ కి అయితే వచ్చాము. ఇక్కడైతే సడన్ గా ఒక్క నిమిషం అయితే నేనైతే చాలా భయపడిపోయాను. ఎందుకు చెప్పు,
ఉమ్,
ఎందుకు ఎందుకు భయపడ్డాం?
కారు ఎలక్షన్ కదా,
ఉమ్
అమౌంట్ ఏమైనా క్యారీ చేస్తున్నారేమో అని, క్యాష్ క్యారీ చేస్తున్నారేమో అని చెకింగ్ అనమాట.
అది ఫ్రెండ్స్, కార్లు ఎలక్షన్ టైమ్స్ కదండి.
ఎలక్షన్ కోడ్.
ఆ పోలీసులు అయితే కార్ అయితే ఆఫ్ చేసి చెక్ చేస్తున్నారండి అందరి కార్లుని. నాకైతే భయం వేసింది. పోలీస్ పోలీసులను చూడగానే నాకైతే చాలా భయం వేసింది.
క్యాష్ క్యారీ చేస్తారండి చేస్తారేమో.
అంటే ఎలక్షన్ టైంలో ఏమైనా క్యాష్ కార్లు ఏమన్నా క్యారీ చేస్తూ ఉంటారు కదా, దాని గురించి చెకింగ్ అయితే చేశారు. నీకు భయం వేసిందా పోలీసులను చూడగానే?
నాకెందుకు భయం?
నీకు ముందు తెలుసు కాబట్టి నువ్వు భయపడలేదు.
ఉమ్,
నాకు చెప్పలేదు ఫ్రెండ్స్. ఎందుకు ఆపుతున్నారంటే ఏమో నాకు తెలియదు, డ్రైవింగ్ లైసెన్స్ తేలేదు, ఏం చేస్తారో ఏంటని నన్ను అయితే చాలా టెన్షన్ పెట్టేసి అలా పెట్టేశారండి మా హస్బెండ్.
ఉమ్.
చూసారా, ఇలాగే భయపెడతా ఉంటారు ఎప్పుడూని. తనకు తెలుసు ఎలక్షన్ గురించి చెక్ చేస్తున్నారని, కానీ నాకు చెప్పలేదు. ఆ నేనేమో అలా డ్రైవింగ్ లైసెన్స్ తేలేదు, మన కార్ ఆఫ్ చేసేసారు ఎలాగే ఇప్పుడు అని టెన్షన్ పెట్టేశారు నన్ను అయితే. అలా ఉంటది మా హస్బెండ్ తోటి. చెప్పు, నీకు ముందుగా తెలిసినప్పుడు ఎందుకు చెప్పలేదు ఎలక్షన్ చెకింగ్ అని? నన్ను ఎందుకు అలా భయపెట్టా?
నీ నీ రియాక్టింగ్ ఎలా ఉంటుందని.
నేను ఎంత భయపడ్డానో తెలుసా?
ఆ,
నా రియాక్షన్ ఎలా ఉంటుందనంట.
ఉమ్.
మనం కూడా ఎప్పుడైనా ప్రాంక్ చేద్దాం ఫ్రెండ్స్ మా హస్బెండ్ మీద. ఏం ప్రాంక్ చేయాలి,
సీట్ వెనకాల తీసి ఇందులో పెట్టి.
ప్రాంక్ ఎలా, ఏ ఏ టాపిక్ మీద ప్రాంక్ చేయాలనేది మీరు కామెంట్ చేసి చెప్పండి. మీ సజెషన్స్ నాకు ఇవ్వండి. మనందరం కలిసి మా హస్బెండ్ ప్రాంక్ చేద్దాం. ఇప్పుడైతే మనం ఎస్ఆర్ఎంటీ దగ్గరికి అయితే వచ్చామండి, కాకినాడ. ఎప్పుడు ఎస్ఆర్ఎంటీకి కూడా తీసుకెళ్ళలేదు. బయట నుంచి చూసి చాలే బయట నుంచి చూసా కదా అంటారు. బయట నుంచి చూసి ఆనందపడ్డమే ఎస్ఆర్ఎంటీని, లోపలికి తీసుకెళ్ళడం లేదండి. మీరు ఎప్పుడైనా వెళ్తే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి.
నువ్వు ఎప్పుడైనా వెళ్తేనా?
మీరు ఎప్పుడన్నా వెళ్తే. ఏంది ఎస్ఆర్ఎంటీకి ఎందుకు తీసుకెళ్లేదు నన్ను ఎప్పుడని? హాయ్ చెప్పు.
Hi friends.
ఎస్ఆర్ఎంటీకి ఎందుకు తీసుకెళ్లేదు నన్ను?
పని లేక.
చెప్పు, ఎస్ఆర్ఎంటీకి ఎందుకు తీసుకెళ్ళవు ఎప్పుడుని?
థియేటర్కి వెళ్ళావు నువ్వు ఎప్పుడైనా సినిమాకి?
వెళ్ళాను.
రెస్టారెంట్కి?
వెళ్ళాను. ఏ రెస్టారెంట్ కి థియేటర్కి వెళ్తే ఎస్ఆర్ఎంటీకి తీసుకెళ్ళవా?
ఆ, ఆ రెండు కలిపి ఉండేదే ఎస్ఆర్ఎంటీ అంతే.
ఆ రెండు కలిపి ఉండే అన్ని రెండు ఒక దగ్గర ఉంటాయి కాబట్టి తీసుకెళ్ళాలి.
ఉమ్, ఉమ్, నువ్వు పని లేదు.
చూసారా, పని ఏం లేదంట. సినిమా బయట నుంచి వస్తావు, రెస్టారెంట్ బయటకి వెళ్ళావు కదా, ఈ రెండే అక్కడ ఉంటాయంట, అందుకని తీసుకెళ్ళరంట. అలా కాకినాడలో ఇలా చెట్లు మధ్యలోంచి వెళ్ళడం చాలా బాగుంటుంది కదండి. కాకినాడ ఇంకో పేరు ఏంటంటారు?
కోకనాడ.
కాదు, మద్రాస్ అన్నా.
Second address.
Kakinada second Madras అంటారంటండి. ఎందుకనేది నాకైతే తెలియదు. మా హస్బెండ్ కూడా అడిగితే తెలియదు అంటున్నారు. మీకు తెలిస్తే కామెంట్ చేయాలి, కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. ఇలా గ్రీనరీతో భలే పీస్ఫుల్ గా ఉంటది కదా, నైట్ టైం వెళ్తే ఇంకా బాగుంటది ఇలా మధ్యలోని.
ఇక్కడైతే హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. అదే మీకు వీడియో అయితే షేర్ చేశాను. కాకినాడ సృజన హాస్పిటల్ అయితే నేను మెడిసిన్ వాడుతున్నాను కదా. ఇక్కడైతే హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. లోపలికి అయితే వెళ్ళి చెకప్ చేయించుకొని డాక్టర్ ఏం చెప్పారు అనేది మళ్ళీ మీకు వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇదండి హాస్పిటల్ అయితే, multi speciality hospital, Srujana hospital అండి కాకినాడలోని. లోపల లోపలికి వెళ్ళాక కూడా షూట్ చేస్తాను వీలైతే. లోపల ఇలా ఉంటుంది. మేడంతో మాట్లాడిన తర్వాత ఏం చెప్పారు ఏంటనేది మళ్ళీ మీకు వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, చెకప్ అయితే అయిపోయిందండి. డాక్టర్ ఏం చెప్పారు అనేది మీతో షేర్ చేసుకుంటాను.
హాయ్ ఫ్రెండ్స్,
మళ్ళీ ఏమైనా ఉందంటా లేదంటే?
చెకప్ అయితే అయిపోయిందండి. ఆ పీరియడ్ వచ్చిన ట్వెల్త్ డే రమ్మన్నారు. లాప్రోస్కోప్ అయిన తర్వాత ఆ స్కానింగ్ అయితే చేశారు. స్కాన్ చేసి ఎగ్ అయితే ఇంకా డెవలప్ అవ్వలేదు, ఇప్పటికైతే ట్వెల్వ్ ఎంఎం ఉందన్నారు. మళ్ళీ టూ డేస్ తర్వాత రమ్మన్నారండి. మళ్ళీ అయితే ఈ రోజు ఫ్రైడే కదా, మండే రమ్మన్నారు. మండే వెళ్తే మళ్ళీ స్కాన్ చేసి నెక్స్ట్ ప్రొసీజర్ అయితే చేస్తా అన్నారండి. ఇదైతే అప్డేట్. ఇప్పుడైతే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం.
చూసారా అండి, కారు కొనుక్కున్నా కదా పార్టీ ఏమి ఇస్తామంటే బత్తాకాయ రసం కొనిచ్చి ఇదే పార్టీ ఎంజాయ్ చేయని చెప్పారు. పది రూపాయలు బత్తాకాయ రసం కొనిచ్చి పార్టీ అంటే అండి కారు కొనుక్కొని. ఇలాంటి పార్టీ మీరు ఎక్కడన్నా చూసుంటారా? ఇదే ప్రపంచంలో పెద్ద పార్టీ అంటే ఇదేనండి. చూసారా ఎంత పార్టీ ఇచ్చారు. ఇలాంటి వింతైన పార్టీ మీరు ఎక్కడ చూసుండరు.
పార్టీ అంటే ఇది కారు కొన్నందుకు బత్తాకాయ రసం. చూసారా ఎంత పెద్ద పార్టీ ఇచ్చారో?
అదే పార్టీ.
కారు కొన్నందుకు పార్టీ బత్తాకాయ రసం అంట. ఇంత పెద్ద పార్టీ మీరు ఎక్కడా చూసుండ్రు చూడండి.
ఇంకా బత్తాకాయ రసం తాగేసాక ఇంక ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చాక ఎండకి చాలా నీరసం వచ్చేసింది. ఇంక వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇంటికి వచ్చాక భోజనం చేసి కొంచెంసేపు రిలాక్స్ అయితే అయ్యామండి.
ఈ వాటర్ తెచ్చుకుంటున్నాను.
ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అండ్ నెక్స్ట్ టైం రమ్మన్నారు కదండి, మళ్ళీ త్రీ డేస్ తర్వాత, అప్పుడు కూడా మీకు వ్లాగ్ అయితే షేర్ చేస్తాను.
సీఎంకి వెళ్తున్న పిఎం.
మళ్ళీ త్రీ డేస్ తర్వాత రమ్మన్నారు కదండి, అప్పుడు ఏం చెప్పారు ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అంతవరకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వాటర్ తెచ్చుకుంటున్నానికి.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please like, share and subscribe friends. Thank you friends. Bye.